ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా రాజవొమ్మంగి మండలంలోని శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఇది. ఇది సుమారు 5 దశాబ్దాల క్రితం ఇక్కడ స్థాపించబడింది. ఇప్పటికీ ఇదిగో ఈ విధంగా ఉంది. ఈ కొండ మీదకి ఎక్కితే రాజవొమ్మంగి మండలము అలాగే ఆ చుట్టుపక్కల గ్రామాలు అవన్నీ కూడా ఇంత అందంగా కనిపిస్తాయి. ఇక్కడ ఈ ఆలయంలో అభివృద్ధి చాలా బాగా జరిగింది. ఇటీవలే అభివృద్ధి ఎక్కువగా జరిగింది. జరిగి పైకి సీసీ రోడ్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, పూర్తి కాంక్రీట్ రోడ్డు. అలాగే గిరి ప్రదక్షిణ కూడా అనువుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఆలయంలో జ్వాలాతోరణంతో పాటుగా గిరి ప్రదక్షిణను కూడా కార్తీక పౌర్ణమి నాడు నిర్వహించడం జరిగింది. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లని చేయడం అనేది జరిగింది. చాలా బాగుంది. సర్వేభ్య శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా రామలింగేశ్వర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూస్తే వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడికి వెళ్తే ఇంచుమించు ఇక్కడే ఉండాలనిపించేలాంటి వ్యవస్థ ఉంది. ఇక్కడ పైన నిత్యాన్నదాన సత్రం లాంటిది ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే భక్తులు కూడా ఇక్కడికి సందర్శనార్థం వస్తుంటే బాగుంటుంది. చాలా మహిమ కలిగిన దేవాలయం ఇది రాజవొమ్మంగి.